Start.
Hi, hello, very good morning. మీరు వింటున్నది ఎఫ్ఎం ఎఫ్ఎం అంటే Radio City ninety one point one with me Radio City పోటుగాడితో చంటక్క. ఇది రేడియో స్టేషన్లో అయితే ఇలా మాట్లాడేవాడిని, కానీ ఇప్పుడు మనం చంటక్క ఛానల్లో ఉన్నాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా అప్పుడప్పుడు ఇలా విజువల్ కనిపించే అవకాశం నాకు దొరుకుతుంటుంది. సో బేసిక్లీ హైవేస్ టీవీ వారి Telangana tea championship twenty twenty four ఈ కాంపిటీషన్ దగ్గర మేము కలిసాం అనమాట. అండ్ అక్క ఎనర్జీ గురించి నేను చెప్పనక్కర్లేదు, ఛానల్ ఫాలో అవుతున్న అందరికీ తెలుసు. ఆ, చాలా బ్రహ్మాండంగా ఛాయ్ కూడా పెట్టారు యాక్చువల్లీ. సో విన్నర్ ఎవరు ఏంటి ఈ వివరాలు తెలుసుకున్న తర్వాత ఆ, తర్వాత
ఇంకా తెలీదు. ఆ! అది తెలుసుకోవాలంటే మ- మనం ఛానల్ ఉండాలన్నమాట.
స్టేట్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కనెక్ట్ అయి ఉండాలి.
ఆ!
అయితే ఇందాక ఒక మంచి మాట చెప్పారు అక్క నాకు, ఇప్పుడు ఆటల్లో పార్టిసిపేట్ చేయాలి, గెలుపు ఓటమి పెద్ద మ్యాటరే కాదు, పార్టిసిపేట్ చేసామా లేదా full heart, so మనం try hundred percent కరెక్ట్గా ఇచ్చామా లేదా అనేది అక్క చెప్పిన మాట. So in advance wishing you all a very happy International Women's Day. మంచిగా తినండి, గట్టిగా ఉండండి అమ్మాయిలు.
Thank you. అలా అలాగే ఈయనలానే మనం మాట్లాడాలన్నమాట. ఈయన పోటుగాడైతే నేను పేటు గత్తినన్నమాట. ఏది బాగుందా ప్రాస?
బాగుంది కదా, కుదిరిపోయింది. Nice, very nice meeting.
okay. అయితే okay, thank you, thank you.